Hi friends, welcome back to Leaf Home. మీలో ఎంతమందికి తెలుసు Nursery వాళ్ళు SOIL MIX ఎలా తయారు చేస్తారు అండ్ మొక్కల్ని రీపాట్ ఎలా చేస్తారో? సో ఈరోజు అయితే మీకు చాలా మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఎవరికి తెలియని సీక్రెట్స్ మీకోసం తీసుకొచ్చేసాను నేను. Nursery వాళ్ళు SOIL MIXలో ఏముంటుంది, వాళ్ళ మొక్కలు ఎలా TRANSPLANT చేస్తారో మీరు కనుక చూసారంటే ఇలా కవర్లో ఉన్న మొక్కల్ని మనకి పెద్ద కంటైనర్స్కి, ఎందుకంటే మంచిగా పువ్వులు పూస్తాయి అండ్ వచ్చేసి కొంచెం కాస్ట్ కూడా హై అవుతుంది. సో అందుకోసం మొక్క కూడా అందంగా ఉంటుంది. అందుకోసం వీళ్ళు ఏంటంటే మొక్కలు అయితే TRANSPLANT చేసుకుంటున్నారు. సో వీళ్ళ సాయిల్ వచ్చేసి ఇవి మనకి నార్మల్గా కొన్ని మొక్కలు చనిపోతాయి కదా మనకి Nurseryలో, ఆ కవర్స్లో ఉన్న సాయిల్ మొత్తం తీసేసి ఇక్కడ పెడతారు. Nursery సాయిల్లో వీళ్ళు ఫుల్గా N P K and D A P both mix చేసి పెడతారు సాయిల్లో. ఎందువల్ల అంటే మనకి ఏ ఫ్లవరింగ్ ప్లాంట్ అయినా ఫ్రూటింగ్ ప్లాంట్ అయినా సరే మనము ఆర్గానిక్ వేలో పోయేటప్పుడు యూస్ చేసుకోకూడదు. ఫ్రూట్స్కి ఫ్లవర్స్కి యూస్ చేసుకోవచ్చు, నథింగ్. సో ఫ్లవర్ ప్లాంట్స్కి వచ్చేసరికి మనము ఎన్పీకే డిఏపి యూస్ చేసుకున్నా ఏం కాదు, because మన ఫ్లవర్స్ ఏం తిన్నాం కాబట్టి. సమ్ కేస్ రోజ్ పెటల్స్ తినే వాళ్ళైతే యూస్ చేసుకోవద్దు ఎన్పీకే ఆర్గానిక్ కావాలంటే. సో ఇలా ఎన్పీకే డిఏపి కలిపిన మట్టి వాళ్ళు ఏంటంటే కొంచెం ఒక లేయర్ వేసేసుకుంటారు సాయిల్ కుండీలో. మనం సేమ్ మెథడ్ ఇంట్లో కూడా యూస్ చేసుకోవచ్చు. Nursery తెచ్చుకున్న సాయిల్ని మన కుండీలో ఒక లేయర్. మీరు కనుక ఇక్కడ చూసారంటే వాళ్ళు చూడండి, మొక్క పెట్టాక కొంచెం మట్టిని వాళ్ళు స్మాష్ చేస్తున్నారు. ఎందుకంటే మట్టిని కొంచెం మనం అలా నలపడం వల్ల ఏంటంటే మనకి మన సాయిల్కి అది సెట్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి రూట్స్ మంచిగా ఫ్లో అవుతాయి. ఎలా అంటే మనం జస్ట్ అలా కవర్లోంచి కవర్ తీసి అలా పెట్టేసామంటే రూట్స్ వెళ్ళిపోయి, ఎందుకంటే మనకి Nursery సాయిల్ కొంచెం గట్టిగా ఉంటుంది, ఎర్రమట్టి కాబట్టి గట్టిగా అయిపోతుంది. సో వీళ్ళు ఏంటంటే మన చేతి ఇలా ప్రెస్ చేయగానే కొంచెం సాయిల్ లూజ్ అవుతుంది. అలా లూజ్ అవుతాం వల్ల ఏంటంటే రూట్స్ మంచిగా పాకుతాయి, మనకి మొక్క మంచి గ్రోత్ వస్తుంది. ఇలా చిన్న కంటైనర్స్లో వేసుకున్నా సరే. వీళ్ళు ఏం చేశారు, ఫస్ట్ లేయర్ అయితే సాయిల్ వేసుకున్నారు. తర్వాత ఇలా కుండీలో కవర్ మట్టి తీసేసి ఆ కవర్తో ఉన్న మట్టితో పాటు ఇలా స్మాష్ చేసి పెట్టేసి నెక్స్ట్ అగైన్ గార్డెన్ సాయిల్ అయితే వేసుకున్నారు. మీరు కనుక ఈ సాయిల్ చూసారంటే రెడ్ సాయిల్ కొంచెం బ్లాకిష్గా ఉంది. ఇలాగా కుండీల్లో అలా మనకి చనిపోయిన మొక్కకున్న మట్టి మొత్తం వీళ్ళు ఇలా వేసేసి మొత్తం మట్టి కొంచెం వాటర్ చేసేసి గుల్ల గుల్ల చేశారు మట్టిని. ఆ మట్టిలో ఈ మొక్కలు వేయడం వల్ల ఏంటంటే మంచిగా గ్రోత్ ఉంటుంది. మనం Nursery నుంచి మొక్కలు తెచ్చాక మనకి సేమ్ గ్రోత్ ఉండదు. ఎందుకంటే Nursery వాళ్ళు ఎవ్రీ టూ డేస్ కానీ ఎవ్రీ వీక్ కానీ లేదా ఫిఫ్టీన్ డేస్ కానీ ఖచ్చితంగా ఎన్పీకే డిఏపి ఇస్తూ ఉంటారు. మనం అలా అయ్యాం కదా, మనం మొక్క తెచ్చి పెట్టుకున్నాం, వాటర్ ఇస్తాం అంతే తప్పక. లేదంటే కొద్ది పెద్ద కంటైనర్ TRANSPLANT చేస్తాం. పెద్ద కంటైనర్ TRANSPLANT చేశాక ఒక స్టేజ్ వరకు మంచిగా పూలు పూస్తాయి. నెక్స్ట్ ఇంకో స్టేజ్ ఏంటంటే రూట్స్ మొత్తం స్ప్రెడ్ అయిపోయాక కంటైనర్కి అప్పుడు పూలు తగ్గిపోతాయి. ఎందుకంటే ఆ రూట్స్ వల్లే చెట్టు గ్రోత్ తగ్గిపోద్ది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే వాటికి బలం కోసం రూట్స్ పాకకపోయినా ఎన్పీకే త్రిబుల్ ట్వంటీ, డిఏపి, లేదంటే మనం న్యాచురల్గా చేసుకునే ద్రవ జీవామృతం కానీ ఘనజీవామృతం కానీ ఇలాంటివి ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే మన ఇంటికి తెచ్చుకున్న మొక్కలు బాగా వస్తాయి. సో ఈ విధంగా అయితే TRANSPLANT చేశాక పక్కన సెట్ చేస్తారు. ఎప్పుడైనా సరే ఇలాగ కంటైనర్స్లోకి మొక్కలు TRANSPLANT చేశాక ఎండలో అయితే పెట్టారు డైరెక్ట్గా. ఎందుకంటే మనకి రూట్స్ కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి. ఆ ఎండ డైరెక్ట్గా ఎండ వల్ల సాయిల్ కొంచెం హీట్ అయ్యి రూట్స్ చనిపోతాయి.
కొంచెం మన సాయిల్కి స్ప్రెడ్ అయ్యే వరకు కొంచెం సెమీ షేడ్లో పెట్టుకోవడం వల్ల బెస్ట్. ఈ సీజన్లో మనం మిద్ది మీద పెట్టుకున్నా లేదంటే పక్కన ఎక్కడ ఎండలో పెట్టుకున్నా ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనకు కొంచెం కూల్గా ఉంటుంది కాబట్టి క్లైమేట్ ఈ సీజన్లో ఏం కాదు, అప్ టు ఫిబ్రవరి ఎండింగ్ అలాగా. So once February ending March నుంచి మంచి ఎండాకాలం వస్తుంది కదా, అలా మొక్కలు ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాక నీడలో పెట్టుకోవాలి. వీళ్ళు కూడా సరే మొక్కలు ఇలా ట్రాన్స్ప్లాంట్ చేస్తే నీడలో పెడతారు. మీరు చూసారంటే మంచిగా సాయిల్ ఎన్పికే కలిపేశారు, నీట్గా అన్ని కంటైనర్స్కి సెట్ చేసి సెమీ షేడ్లో పెట్టేస్తారు. కొంచెం సాయిల్ మొత్తం మట్టి సెట్ అయ్యి రూట్స్ అన్నీ బాగున్నప్పుడు మళ్ళీ మనకి పక్కకి తెచ్చి సేల్స్కి పెడతారు. సో ఇలా Nursery వాళ్ళు ఇలా ఇంత మంచి సాయిల్లో పెడతారు కాబట్టి మనకి మొక్కలు మంచిగా వస్తాయి. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. మన వీడియోస్ ఎలాంటివైనా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you for watching this video.